హాయ్ అండి, welcome to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. కొత్త వాళ్ళకే కదా చెప్పింది, మా కాదు కదా అనుకుండేరు. మీరందరూ కూడా లైక్ చేయండి, మీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా, అయినా కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే వీడియోస్ ఇంకా కొంచెం ముందుకెళ్తాయంట. ఒక కొన్ని రోజులు మాత్రం వీడియోస్ సరిగా అప్లోడ్ చేయలేకపోతున్నా. ఒక టెన్ డేస్ తర్వాత వీడియోస్ కంటిన్యూగా అప్లోడ్ చేస్తాను అనమాట. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఉదయాన్నే ఫేస్ ఎందుకు అంత చిరాగ్గా పెట్టావు తల్లి అని అనుకుంటున్నారు కదా, బావకి జ్వరం వస్తుందండి. బావకి బాగలేదు, టూ డేస్ నుంచి బ్లడ్ వామిటింగ్ అయిందనమాట. మొన్న చాలా భయం అనిపించింది. ఆయన ఏమంటున్నాడంటే అప్పుడప్పుడు నాకు వేడి చేస్తే అలా అవుతుంది లేరా భయపడద్దు అన్నాడు. బట్ నేనైతే సెకండ్ టైం అనుకుంటా ఇలా రావడం మా బావకి, కొంచెం భయం అనిపించింది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇండ్లు కూడా ఊడవలేదు. స్టార్టింగ్ స్టార్టింగే పొయ్యి మీద పాలు పెట్టేశాను అనమాట. కొంచెం వేడిగా పాలు ఇస్తే తాగి టాబ్లెట్ అయితే వేసుకుంటా అన్నాడు, జ్వరం టాబ్లెట్ అయితే. నైట్ నుంచి జ్వరం వస్తూ ఉంది. నేను నన్ను లేపలేదనమాట, చెప్పలేదు జ్వరం వస్తుందిరా అని కూడా నాకు చెప్పలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఉదయాన్నే అరుస్తూ ఉన్నాను నేను. చెప్పాలి కదా జ్వరం వస్తున్నప్పుడు టాబ్లెట్ అయినా ఇచ్చేదాన్ని అని చెప్పేసి. చలికి వణుకుతా ఉన్నా, అలాగా పడుకున్నాడు. మనం అంత బిజీగా ఉన్నాం, నిద్ర నేను నిద్రపోతే అసలు నాకు మెలకువే ఉండదన్నమాట, అదే ప్రాబ్లము. అందుకని చెప్పేసి ఆయన కూడా నేను భయపెడతానని చెప్పాడు ఫస్ట్ అనమాట. లేపితే భయపెడతా, నాకు కొంచెం భయం అనిపిస్తుంది, ఏంటబ్బా ఈ టైంలో లేపాడే అని చెప్పేసి. ఇంకా ఉదయాన్నే చెప్పాడనమాట. ఫైవ్ థర్టీ అయింది. లేచి బావకైతే కొంచెం టీ అయితే పెట్టి పాలైతే ఇద్దామనుకున్నా. టీ తాగలేండి, నేను టీ తాగుతున్నా. అక్కడ ఏమంటున్నాడు అంటే పాలు తిరగొట్టి అంటే టీ పెట్టుకుంటున్నావా అన్నాడు. నిజమే, చాలా నవ్వొచ్చింది నాకు కూడా. లేదులే బావా, ఒక స్పూన్ చక్కెరే కదా, టీ పొడి వేస్తే అవి ఉడుకుతూ ఉంటుంది, అంతకుముందు నువ్వు పాలు తాగేద్దు అని అయితే అన్నాను. సరే సరేలే, ముందు నీకు టీ ముఖ్యము, నేను ముఖ్యం కాదని అయితే అన్నాడు. అలా ఎలా చెప్పండి, అది అది అవుతుంది ఇది కూడా అవుతుంది కదా అని చెప్పేసి ఒక కప్పు పాలు అయితే తిరగొడుతుంది అనమాట ఆయనకి. ఎక్కువ పాలు కూడా ఇవ్వలేదు, కొంచెం మాత్రమే ఇచ్చాను. ఎందుకంటే వామిటింగ్ అయింది కదా, మళ్ళీ వామిటింగ్ చేసుకుంటాడేమో అని చెప్పేసి ఒక గ్లాస్ పాలు మాత్రమే తిరగొట్టి ఇచ్చేసాను అనమాట. ఆ తర్వాత కడపమానికైతే పూజ చేసుకుంటున్నా. పూజ కాదు, బొట్లు పెడుతున్నా అనమాట. నేను కొంచెం మొహం కడుక్కొని బ్రష్ చేసుకొని అయితే చేస్తూ ఉన్నాను. మామూలుగా అయితే లేవంగానే ఫస్ట్ చేసే పని అదే. మంగళవారం శుక్రవారం అయితే ఖచ్చితంగా కడపమానికైతే ఫస్ట్ పసుపు పూసి బొట్లు అయితే పెట్టేశాను అనమాట. ఆ తర్వాత మిగతా పని స్టార్ట్ చేస్తాను. బట్ ఈరోజు బావకి బాగాలేదు కాబట్టి స్టార్టింగ్ అయితే ఆ పని చేస్తాను. ప్రతిరోజు ఒకే పని అయితే ఎవ్వరికీ ఉండదండి, వేరే వేరేగా ఉంటుంది. ఇంట్లో ఆడవాళ్ళకి ఎవ్వరికైనా కూడా ఒకటే రకం కూడా తినం కదా, రకరకాలు చేస్తాం కదా. పనులు కూడా అంతే. నాకు శుక్రవారం మంగళవారం కొంచెం వేరేగా ఉంటాయి, మిగతా రోజుల్లో కొంచెం వేరేగా ఉంటాయి పనులు. ఆ రోజు ఫస్ట్ పూజకి ఇంపార్టెన్స్ ఇస్తాను అనమాట. తర్వాతనే తిండి గురించి ఆలోచిస్తాను నేను. పూజ చేసుకున్న తర్వాత దేని గురించి అయినా అనమాట. తినడం అయితే తినడం టైం టెన్ టెన్ థర్టీ అలా అవుతుంది. టయానికి తినాలి అని అంటారు, కానీ ఆడవాళ్ళకి అస్సలు అవ్వదండి. ఎవరు కొంతమంది పిల్లలు ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ లేట్ అవుతుంది. ఇద్దరమే ఉన్నాం కాబట్టి కొంచెం త్వరగా అవుతుంది నాకు పని అయితే. ఇక్కడ సేమియా ఉప్మా చేస్తూ ఉన్నా. ఏంటమ్మా సేమియా ఉప్మా మీ బావ తినడు కదా అనుకోవచ్చు. నిజంగానే తినడు ఆయన. బట్ ఎందుకో నిన్న ఇడ్లీ తెచ్చుకోపో బావా అంటే, లేదు నాకు సేమియా ఉప్మా చేసి పెట్టు అన్నాడు. అందుకని చెప్పి అడిగాడు కదా అని చేశాను. ఎక్కువ తినడనమాట ఆయన. ఎక్కువ చేస్తా అన్నా కూడా నాకొద్దు, నువ్వే చేసుకొని తిను అంటాడు. అలాంటిది అడిగాడు. అడిగినప్పుడు మామూలుగా చేయాలి కదా. నేను లేనప్పుడు పాపం బయట వాళ్ళకి ఏది పెడతారో అదే తినేవాడు. ఇంట్లో చేసుకొని తినేది ఆయన కొంచెం రాదు, అన్ని రకాలు చేసుకోలేడు. నాన్ వెజ్ అయితే బాగా చేసుకుంటాడు అనమాట. అందుకని ఏం అడిగినా చేసి అయితే పెడతా ఉన్నాను నేను. చాలామంది కుక్కర్ తెచ్చుకోవచ్చు కదా లక్ష్మి, ఎందుకు తిప్పలు నీకు అని అయితే అన్నారు. తిప్పలు ఏం లేదండి, కుక్కర్లో చేసేది నాకు రాదు. ఎందుకంటే కొంచెం నేను అటు ఇటు ఆలోచిస్తూ ఉంటాను. వెంటనే ఏదన్నా ఇట్లా కుక్కర్ని చేతితో తీయడం అలా చేస్తే ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో, జరుగుతున్నాయి కదా హీటర్ గురించి అయినా కుక్కర్ గురించి అయినా, అది ఆలోచించి మా బావ తీసుకురావట్లేదు తప్ప కుక్కర్ తెచ్చుకోలేనంత ఇదేం కాదండి. ఫ్రిడ్జ్, కూలరు, వాషింగ్ మిషన్ ఇన్ని తెచ్చుకునే వాళ్ళము కుక్కర్ తెచ్చుకోలేమా చెప్పండి. మీరు చెప్పేది కూడా నా మంచి కోసమే, ఎందుకంటే త్వరగా అయిపోతుంది కదా నీకు అనేది చెప్తా ఉన్నారు. తెస్తాను, కొంచెం టైం పడుతుంది, నిదానంగా ఒప్పించుకోవాలి. ముందు మా అమ్మ మా నాన్న వాళ్ళే వద్దంటున్నారనమాట. బావ తెస్తానులే అత్తమ్మ అని అంటే, వద్దులే ఆ పిల్ల ఒక రకంగా ఒక రకంగా ఉంటుంది, ఎప్పుడు ఎటు మొబైల్ చూసుకుంటా ఉంటుంది, ఆ మొబైల్ చూసుకుంటా చేత్తో గిన కుక్కర్ని పట్టుకుందంటే ఇంకా ఏం లేదు నాయన, వద్దులే తండ్రి, మాకుండేది ఒకటే అని చెప్పింది మా అమ్మ. నాకైతే భలే నవ్వు వచ్చింది ఆ విషయానికి. నిజమే, ఏదో లోకంలో ఆలోచిస్తూ ఉంటాం కాబట్టి ఏదైనా జరగచ్చని వాళ్ళ ఉద్దేశం అనమాట. అక్కడ చిన్న ఫైట్ జరుగుతూ ఉంది ఇద్దరికి కూడా, ఏదో నాకు కూడా గుర్తులేదబ్బా. అప్పుడే పాలు తాగి వచ్చాడనమాట. నేను చేయి పెడతా చేతితో పెడితే చూస్తావా అని అంటున్నాడు. నేను తిడతా ఉన్నా, చేయి కాలుతుంది నీకేం తెలివి లేదా అన్నట్టుగా అంటా ఉన్నామన్నమాట. నేను మా నార్మల్గా మాట్లాడుకుంటున్నాం, అదేం పెద్ద ఫైట్ ఏం కాదులేండి, సిల్లీగా అనమాట. సేమియా ఉప్మాలో కొంచెం జీడిపప్పు కూడా వేస్తే బాగుండు అని అయితే అన్నాడు మా బావ. జీడిపప్పు అని అంటే నాకు ఒక విషయం గుర్తొచ్చింది, నవ్వొచ్చింది అనమాట. దాని గురించి నేనేం చెప్పట్లేదు కానీ చెప్పేంత విషయం ఏం కాదులేండి. జీడిపప్పు అంటే నిజంగా చాలా బాగుంటుంది సేమియా ఉప్మాలో. ఇంట్లో లేవన్నమాట, అయిపోయినాయి, అందుకే నేను తేలేదు, వెయ్యలేదు, తేలేదు కాదు వెయ్యలేదు. నేను తేవచ్చు కదా చెప్తాను, చెప్పొచ్చు కదా తెస్తానైతే అన్నాడు అనమాట. ఎక్కడ నాకు అసలు గుర్తే లేవు సరుకులు అయితే, కొన్ని చెప్పినా కొన్ని చెప్పలేదన్నమాట. ఊరికెళ్ళి వచ్చామంటే సరుకులే ఉండవండి. ఏం రాస్తానో తెలియదు, ఏం చెప్తానో తెలియదు. సార్కి ఒకటి చెప్తా ఉన్నా, మా బావకైతే కోపం వస్తూ ఉంది. ఒక్కసారి రాసుకోలేవా అన్నీ, ఒక్కసారి చెప్పలేవా నువ్వు అని అయితే అంటున్నాడు. ఒకటేసారి ఎలా గుర్తుందో చెప్పండి మీరైనా కానీ, అన్ని సామాన్లు గుర్తుండవు కదా. సేమియా ఉప్మా అయితే సూపర్ వచ్చిందబ్బా, వేయించి చేశాను ఆయిల్లో, నెయ్యిలో వేయించి చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. నెయ్యి అయితే ప్రజెంట్ ఇంట్లో లేదు. నేనైతే నెయ్యి తయారు చేస్తా ఉంటే ఇంతకుముందు ఇంట్లోనే పెరుగు మీద మీగడ తీసి, ఇప్పుడు చేయటం లేదులేండి, ఎందుకంటే పెద్దగా తినట్లేదు వీళ్ళు, ఎందుకులే అని చెప్పేసి బావకు మీగడ పెట్టేస్తున్నా, తింటాడనమాట. మీగడ చాలా ఇష్టం మా బావకి. ఇక్కడ స్నానానికి బావకు నీళ్ళు పెట్టేస్తున్నా, తర్వాత అన్నం కూడా పెట్టేస్తున్నా. సేమియా ఉప్మా చేసి అన్నం చేసి పక్కన పెట్టేస్తే మధ్యాహ్నానికి లెమన్ రైస్ చేసుకుందామని అయితే అనుకున్నాను అనమాట. ఇంకా ఆలు కర్రీ చేద్దాము, అదే ఉంటుంది వైట్ రైస్ లేకైనా దాంట్లోకైనా అనుకున్నా. బట్ సేమియా ఉప్మా మొత్తం మా బావ తినేసాడు అనమాట. అంత బాగుందంట, తినేసాడు. ఎక్కువ చేయలేదు లేండి, నేను కూడా ఎలాగో తినడు కదా అన్నట్టు ఒక్క ప్యాకెట్ మాత్రమే చేసా. ఆయన తినేసాడు బాగుందని చెప్పేసి. నేను మాట్లాడిస్తూ ఉంటే తింటాడనమాట. నేను మాట్లాడించకుండా నేను ఏదైనా పని చేసుకుంటూ ఆయనకు పెట్టేశాను అనుకోండి టిఫిన్ సరిగా తినడు, అది అలానే పెడతాడు కొంచెమే తినేసి. అందుకని చెప్పి నేను మాట్లాడిస్తా పక్కన కూర్చున్నా, ఇంకా ఏదో ఒకటి తినేసాడు, బాగుందిరా ఉప్మా అని అయితే అన్నాడు. తింటే చాలా హ్యాపీ కదా. ఇంకా సామాన్లు అయితే చాలా ఉన్నాయిలేండి. నైట్ అయితే సామాన్లు కడగలేదు నేను, తిన్న ప్లేట్లు మాత్రం కడిగి పక్కన పెట్టేసాను, మిగతావన్నీ అలాగే ఉన్నాయన్నమాట. సామాన్లన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాను. పని మాత్రం ఒకరి తర్వాత ఒకటి ఉంటూనే ఉంటుంది, పని లేకుండా ఏమీ ఉండదు. ఇద్దరం ఉన్నా ముగ్గురం ఉన్నామా సమస్య కాదు, ఇద్దరున్నా పని ఉంటుంది, ముగ్గురున్నా పని ఉంటుంది. మనుషులు ఎక్కువ అయ్యే కొద్దీ పని ఎక్కువ అవుతుంది తప్ప పని లేకుండా ఏమీ ఉండదు. ఇద్దరున్నా వండుకొని తినాల్సిందే, ముగ్గురున్నా వండుకొని తినాల్సిందే. వండే క్వాంటిటీ పెరుగుతుంది తప్ప పని ఏం తరగదు కదా. ఇద్దరే ఉన్నారు ఏం పని లేదు అనుకునే వాళ్ళకి చెప్పాలనిపించిందండి. చిన్నగా చెప్పాను, గట్టిగా చెప్తే బాగుండదు కదా, అందుకని సింపుల్గా చెప్పాను అనమాట. ఇంకోసారి ఇద్దరే ఉంటారు ఏం పని ఉండదు అని అనకుండా ఉంటారని చెప్పానమాట. లెమన్ రైస్ అయితే చేస్తున్నాను ఇక్కడ. నాకైతే చాలా ఇష్టం అబ్బా లెమన్ రైస్. అన్నం అయితే చల్లార్చుకుంటున్నా. అన్నం వంచిన తర్వాత చల్లార్చుకోవాలి కదా, కొద్దిసేపు అయితే అలా పెట్టేశాను అనమాట పక్కన. ఆ తర్వాత వచ్చేసి ఆయిల్లోకి పల్లీలు కొంచెము, కరివేపాకు అయితే లేదు మా ఇంట్లో. కరివేపాకు అయితే ఊరు నుంచి వచ్చినప్పటి నుంచి తెమ్మని చెప్తా ఉన్నా, మా బావ తేవట్లేదు అనమాట. నిన్న మార్కెట్కి వెళ్ళాడు, అయినా కూడా తీసుకొని రాలేదు. ఆయిల్ అయితే నట్ ఆయిల్ తీసుకురా బాబా అని అంటే గోల్డ్ డ్రాప్ తెచ్చాడు అనమాట. నాకు గోల్డ్ డ్రాప్ పెద్దగా నచ్చదు. మామూలుగా ఫ్రై చేసుకుంటాం కదా వాటిల్లో అయితే వాడితే బాగుంటుంది. మనం పప్పు అలా చేసుకున్నప్పుడు నట్ ఆయిల్ వేసుకుంటే అదే బుడ్డల నూనె అంటారు కదా, అది వేసుకుంటే కొంచెం కర్రీస్ బాగుంటాయని నా ఫీలింగు. ఏ ఆయిల్ అయితే ఏముందులే బాగానే ఉంటాయంటారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి ఏ ఆయిల్ బాగుంటుంది అన్నది. నాకు అంత ఐడియా లేదనమాట. మా ఇంట్లో అమ్మ పల్లి నూనె వాడుతుంది కాబట్టి అదే అనమాట. అక్కడ లైవ్ వస్తూ ఉంది, లైవ్ చూస్తూ వంట చేస్తున్నా అనమాట. రెండు బ్యాలెన్స్ చేస్తూ ఉన్నాము. అదే దానివల్లనే మైండ్ సరిగా ఉండదని మా వాళ్ళు కుక్కర్ తాకపోవడానికి రీజన్ అనమాట. అక్కడ ఏం చేస్తున్నానంటే సపోర్ట్ అనమాట మా వాళ్ళకి. అందరం ఆడవాళ్ళమే, మేమందరం కూడా ఒక బ్యాచ్ లాగా ఉన్నామన్నమాట. మేమేంటో నిరూపించుకోవాలన్న ప్రయత్నంలో యూట్యూబ్ అయితే పెట్టాము. వెనక్కి వెళ్ళిపోకూడదు ఎవరం మా తోటి వాళ్ళమని చెప్పేసి మేము ఒక ఐదారు మంది బ్యాచ్ ఉన్నాము. ఐదారు మందిని కూడా ఒకరికొకరం బాగా సపోర్ట్ చేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఒక్కరు బ్యాక్ వెళ్ళిపోయినా మేము ఫెయిల్ అయినట్టే అనుకున్నాం అనమాట. అందరం సక్సెస్ అవ్వాలి అనుకున్నాము. మా బ్యాచ్లో ఆల్రెడీ ఒకరికైతే మానిటైజేషన్ అయిపోయిందండి. వాళ్ళకైతే యాడ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. తర్వాత నెక్స్ట్ కొంతమంది ఉన్నాము, ఒకరికి కాదు ఇద్దరికి అయిపోయింది, మిగతా వాళ్ళం ఇంకా మేము ఉన్నాము. నెక్స్ట్ నాకే అవుతుంది అనుకుంటా ఉన్నా. మీరైతే ఖచ్చితంగా బ్లెస్ చేయండి.